హాయ్ అందరికీ, welcome back to my channel. Silent love part eleven అండి. వన్ టు టెన్ పార్ట్స్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పదకొండో పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక పూజ అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది కదా. ఇక సాయి అయితే పూజ గురించి ఆలోచిస్తూ ఇక మేడ మీద అయితే కూర్చొని ఇక అటు ఇటు తిరుగుతూ ఇక తన గురించి ఆలోచిస్తూ ఉండగా ఇక అంతలో తనకి డైరీ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఆ డైరీలో రాసుకుంది కదా పూజ అన్నీ కూడా. ఇక ఆ డైరీ కనిపించేసరికి డైరీ ఓపెన్ చేసి చూస్తాడు. తను ఇక ఆ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇక అన్ని ఏవైతే జరిగాయో అన్ని సిచ్యువేషన్స్ని రాసుకుంటుంది. ఇక దేవుడా, అమ్మా నాన్నని చిన్నప్పుడే దూరం చేశావు, ఈ ఇంట్లో వాళ్ళు నన్ను బాగా చూసుకుంటున్నారు అని చెప్పేసి రాసుకుంటూ ఉంది అనమాట. ఇంకా ఆంటీ ఈరోజు నన్ను బాగా తిట్టారు అని, సాయితో మాట్లాడొద్దన్నారు అని, పద్దు వెళ్ళి చూడలేకపోయానని, ఇక ప్రతిదీ ఏదైతే సిచ్యువేషన్స్ ఎదురయ్యాయో ఇక తిట్టినవి కొట్టినవి, గేమ్ కాలుకి అప్పుడప్పుడు వాత పెట్టింది కదా సాయితో మాట్లాడొద్దని, ఇక ఇవన్నీ కూడా చాలా ఎమోషనల్గా రాసుకుంటే పాపం సాయి చదువుతుంటే అవన్నీ కూడా చాలా బాధగా అనిపించేసిద్ది. ఇలా ఉండంగానే ప్రతి విషయాన్ని రాసుకుంది అని చెప్పి ఇక పేజీలన్నీ తిరిగేస్తూ ఉంటే ఒక చోట అయితే సాయి అనేసి కనిపిస్తూ ఉంటుంది. ఏంటి నా గురించి ఏం రాసింది అని చెప్పేసి పడుకున్న వాడల్లా లేచి కూర్చొని మరి నా గురించి ఏమైనా రాసిందా, నేనంటే ఇష్టం అని ఎక్కడైనా రాసిందా అని చెప్పేసి ఇక కూర్చొని ఇంట్రెస్ట్గా అయితే చూస్తూ ఉంటాడనమాట. ఇక దాంట్లో అయితే సాయి ఈ పేరు నా జీవితాన్నే మార్చేసింది అని చెప్పేసి స్టార్ట్ చేసిద్ది అనమాట. ఇక నేను నదిలో పడినప్పుడు నాకు వినిపించిన వాయిస్, అరే సాయి మనకెందుకురా ఇవన్నీ, పోలీసులు చూసుకుంటారుగా అనేసి మహేష్ ఆ రోజు అంటాడు కదా, అలా ఎలా రా ఒక అమ్మాయి అలా పడిపోతే సేవ్ చేయకుండా ఉండడం అని అంటే మనకెందుకురా ఇవన్నీ అనేసి అంటాడు కదా. ఇక అవన్నీ వింటే ఇక అలా అనేటప్పుడు తనకి కొంచెం స్పృహ ఉండిద్దేమో, తన చెవుల్లో అయితే ఇక అదే మాటలు, అరే తర్వాత అవన్నీ ముందు నువ్వు పోనీరా అని చెప్పేసి ఆ అమ్మాయి బతకాలన్నట్లు కంగారు పడుతూ ఉన్న ఆ వాయిస్ ఇక ఇప్పటికీ నా చెవిలో మారుమవుతూనే ఉంది, నువ్వే కదా సాయి అన్నావు అని చెప్పేసి ఇక రాసుకుంటూ ఉంటుంది దాంట్లో. ఇక సాయి నువ్వు నన్ను ఇష్టపడుతున్నట్లు ఆ విషయం నాకు తెలుసు, కా నాకు కూడా నువ్వంటే ఇష్టం అని అది నీకు కూడా తెలుసు, కానీ పెళ్ళి అని అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి ఇష్టం ఉండాలి, ఇరు కుటుంబాలు ఒప్పుకోవాలి, అందులో మీ అమ్మగారికి నేను అస్సలు నచ్చను, ఆవిడ పొజిషన్లో ఉండి నేను ఆలోచిస్తే తను కరెక్టే, ఎందుకంటే ఊరు పేరు లేని నన్ను ఒక కోడలిగా ఎలా యాక్సెప్ట్ చేస్తారు అందులోనూ మాటలు కూడా రావు, మోగదాన్ని, అసలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఆశకైనా నేను ఆశపడ్డానికి నీ మీద హద్దుండాలి నాకు అని చెప్పేసి రాసుకుంటూ ఉంటుంది. ఇక అందుకే నేను నువ్వు ఎప్పుడు కూడా క్లోజ్గా మాట్లాడాలన్నా, ఇక దగ్గరగా వచ్చినా, ఇక లవ్ ఫీల్ లాగా చేస్తున్నా కానీ నిన్ను అందుకనే అవాయిడ్ చేస్తూ వచ్చాను. అయినా ఒకసారి ఆంటీని అడుగుదామని చెప్పేసి నువ్వు ప్రపోజ్ చేసిన తర్వాత ఆంటీని అడిగాను వెళ్ళి, సాయి అంటే ఇష్టం ఆంటీ, నేను ఇక్కడే ఉండొచ్చా అనేసి అడిగాను, ఉంటాను అనేసి. ఇక దాంతో ఒక్కసారిగా ఆంటీకి కోపం వచ్చి నా చెంపలు రెండు వాయించి పిచ్చి పిచ్చిగా వేషాలు వేయొద్దు, అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, అనాథవని పని మనిషివని చాలా తిట్లు తిట్టారు. పద్దు కూడా అంతే, నన్ను ఎప్పుడు పని మనిషిలాగానే చూసింది, నేను ఎప్పుడు తను ఒక ఫ్రెండ్ లాగా చూశాను. ఇక ఆంటీ అయితే ఎప్పుడు మొహం మీద నువ్వు ఒక ఇంట్లో ఒక పని మనిషివి పని మనిషివి అనేసి అన్నారు. ఇక అంకుల్ మాత్రమే నన్ను ఒక మనిషిగా చూస్తారు ఈ ఇంట్లో. ఇక నాకు అర్థమైంది నా పొజిషను ఇక్కడ. నువ్వేమో లవ్ లవ్ అంటావు, లవ్ అంటే అసలు ఎలా యాక్సెప్ట్ చేయను, ఇంట్లో వాళ్ళంతా ఇలా నన్ను ఒక మనిషిలాగా కూడా చూడట్లేదే అని చెప్పేసి అందుకే నేను లవ్ రిజెక్ట్ చేసేసాను. ఇక నేను అలా చేశానని నువ్వేమో నా మీద కోపం పెంచుకున్నావు, అసలు నాతో మాట్లాడడమే మానేశావు. ఇక ఊరు వెళ్ళినప్పుడు కోపంలో నీ వాయిస్ విన్నాము ఎలాగైనా అని, చాలా రోజులైంది నిన్ను చూసి, అసలు నేను ఉండలేక వాయిస్ విందామని ఫోన్ తీసుకుంటే ఒక్కసారిగా వెళ్ళిపోమ్మని ఇంట్లో నుంచి అన్నావు. ఇది మీ ఇల్లు, ఇక మీ పేరెంట్స్. ఆలోచించాను వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనుకున్నాను, వెళ్ళడమే కరెక్ట్ అనిపించింది. నువ్వు హ్యాపీగా ఉండాలంటే నేను ఇక్కడ ఉండకూడదు సాయి, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇక రాసుకొస్తా. నా గురించి నీకు ఇంకో విషయం చెప్పాలని ఎప్పటి నుంచో అనుకున్నాను కానీ కుదరలేదు. కానీ ఈ విషయం నీతోనే చెప్పాలని ఫస్ట్ టైమే అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది అని చెప్పేసి. ఆ రోజు నదిలో దూకినప్పుడు మనుషులకి కష్టాలు రాకుండా ఇంకెవరికి వస్తాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి అని చెప్పావు కదా, ఏ కష్టం వచ్చిందని చనిపోవాలనుకున్నావు అన్నావు కదా, విను అని చెప్పేసి. ఇక అమ్మా నాన్నకి నేను ఒక్కదాన్ని అమ్మాయిని. మేము ఒకరోజు ఒక కారులో బయటకు వెళ్ళి వస్తుండగా కార్ యాక్సిడెంట్ అయితే దాంట్లో అమ్మా నాన్న అయితే చనిపోయారు. ఆ షాక్లో నాకైతే వాయిస్ పోయింది ఒక్కసారిగా. ఐదేళ్ల వాళ్ళ వయసులో నా బాధకి ఎవరికి చెప్పుకోవాలో తెలియక అమ్మా నాన్న లేక ఎంత అవస్థపడ్డాను. ఇక ఆస్తి కోసం మా పిన్ని బాబాయ్ నన్ను పెంచి పెద్ద చేశారు. కేవలం డబ్బు కోసమే నన్ను ఎంత ఇబ్బంది పెట్టారో నాకే తెలుసు. మా పిన్ని ఇక ఇంటి పని మొత్తం చిన్న వయసులో ఐదో తరగతి నుంచి ఇక ఐదేళ్ల వయసు నుంచి అన్నీ నా చేతే చేయించేది. అయినా సరే నేను ఇంట్లో పనులన్నీ చేసేసి స్కూల్కి వెళ్ళి బాగా చదివేదాన్ని. అలా విధంగా కాలేజీకి కూడా వెళ్ళాను. స్కూల్ ఫస్ట్, కాలేజ్ ఫస్ట్ నేనే. ఇంకా చదువుకుంటాను పిన్ని అని అంటే ఇక ఇంటర్ అయిపోయాక ఇక చదువు ఆపేసి ఇక మా పిన్ని ఇంటి పని వంట పని అంతా నా చేత చేయించింది. ఇక మా బాబాయి ఇక పిన్నికి భయపడి ఏమి ఎదురు చెప్పేవాడు కాదు. ఇక ఏం చేయాలో తెలియక నేను కూడా వాళ్ళు చెప్పినట్లే వినేదాన్ని. ఎందుకంటే ఎటు మాటలు రావు కదా. అప్పటికే నా ప్రాణం సగం చచ్చిపోయింది, ఎందుకా ఈ జీవితం అన్నట్లు. ఇక ఇలా ఉండగా ఇరుగు పొరుగు వాళ్ళు ఇక పిల్లకి పెళ్లి చేసి పంపించవచ్చు కదా అని చెప్పేసి అంటే ఇక మా పిన్ని ఒక బ్రోకర్ని పిలిచి సంబంధాల గురించి అడిగింది. ఇక కట్నం కోసం మూగపిల్ల అయినా ఓకే అని ఒక సంబంధం అయితే వచ్చింది. ఇక కట్నం కింద ఉన్న నా ఆస్తి మొత్తం వాళ్ళు తీసుకొని ఏదో ఒక ఐదు ఎకరాల పొలం మాత్రం ఇచ్చి కొంతమంది బంధువుల మధ్య ఒక గుడిలో పెళ్ళి అయితే చేశారు. ఆ పెళ్లి కొడుకుని అసలు నేను చూడను కూడా చూడలేదు, చూడాల్సిన అవసరం కూడా లేదనుకున్నారో ఏమో. అసలు పెళ్ళి దాకా, పెళ్ళి అయిన తర్వాత కూడా నాకు అసలు ఆ అబ్బాయి ఎలా ఉంటాడో కూడా తెలియదు తను. ఇక మా ఊరు నుంచి అత్తగారు ఊరు అయితే వెళ్ళాను. అది బాగా పెద్ద ఇల్లు. దీపక్ని అసలు నేను ఇప్పటి వరకు చూడలేదు. అసలు పెళ్లి చూపుల్లో లేవు, పెళ్లిలో చూడలే. ఇక అత్తగారింట్లో అడుగు పెట్టిన పది రోజులు అవుతున్నా నేను అసలు దీపక్ని చూడలేదు. ఆ రోజు మాత్రం వంట రూమ్లో వంట చేసుకుంటూ ఉంటే మా అత్తగారు వచ్చి దీపక్కి కాఫీ ఇచ్చిరా అంది. దీపక్ రూమ్లోకి ఫస్ట్ టైం అదే వెళ్ళడం. అలా తీసుకువెళ్ళాను, కాఫీని అయితే ఇచ్చాను. వచ్చేస్తున్నాను తలదించుకొని. నీ పేరు నీ పేరు ఏదో చెప్పారు ఏంటబ్బా, పూజ, పూజ అని చెప్పేసి పిలిచాడు. నన్ను చూసావా అని చెప్పేసి అంటే ఇక లేదన్నట్లు నేను తల ఊపాను. ఒకసారి చూడు నన్ను అని చెప్పేసి ఇక చూడమంటే ఇక చూసానమాట. నీకంటే పదివేల పదేళ్ల పెద్దవాడిని, కట్నం కోసం మా అమ్మ నాన్న ఏజ్ అయిపోతుందని పిల్ల దొరకట్లేదని చెప్పి ఇష్టం లేకుండా నాకు ఈ పెళ్లి జరిపించారు. చేసుకోకపోతే చనిపోతామని బెదిరించారు. కట్నం కూడా చాలా వస్తుందిరా, చేసుకొని అది మూలన పడుండిద్ది, నీ ఇష్టం వచ్చిన వాళ్ళతో తిరుగు అనేసి ఇక నా మనసుని చంపేసి ఇలా చేయించారు. కానీ నాకు అదంతా ఇష్టం లేదు, అందుకు నేను ఆ మనసులో మాట నీకు చెప్పేస్తున్నానని చెప్పి, నా మనసులో ఒక అమ్మాయి ఉంది, తను లేకుండా నేను బ్రతకలేను, నువ్వు చాలా చిన్నపిల్లవి, అర్థం చేసుకో, ఎన్ని రోజులు గడిచినా నేను నీకు దగ్గర కాలేను, ఈ డైవర్స్ పేపర్స్ మీద సైన్ చెయ్యి, ఒక సిక్స్ మంత్స్ మనం ఇలా కలిసి ఉంటేనే డైవర్స్ వస్తాయి, సో తర్వాత నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి ఇక చెప్తాడనమాట. ఇక ఫస్ట్ టైం చూసిన తర్వాత కొత్తగా పెళ్ళైతే ఎలాంటి వర్డ్స్ ఉంటాయో అనేసి అనుకుంటూ ఉంటే ఇలా ఏంటి ఇలా ఉన్నారు ఇల్లు అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నారు ఏంటా అనుకొని చాలా బాధగా అనిపించి ఏం చేయాలో తెలియక ఇక అలానే ఎవరితో కూడా చెప్పకుండా అలానే ఊరుకుండిపోయాను అని చెప్పి ఇక సాయి సాయికి ఇదంతా డైరీలో అయితే పూజ రాసి ఉందన్నమాట. ఇక రోజు అత్తగారితో అయితే గొడవ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఏంటి మా వాడు నిన్ను మా వాడికి నిన్ను చేసి తప్పు చేశాము, నీకేం తెలీదు, మొగ మొద్దువి, వాడికి ఒక ముద్దు ముచ్చట్లేదు అని చెప్పేసి ఎల్లప్పుడూ ఇక వాడు ఆ రూమ్లో నువ్వేమో ఈ రూమ్లో ఆరు నెలలు పైన అయ్యింది అని చెప్పేసి ఇద్దరు అత్త మామ ఇద్దరు కూడా నస పెడతా ఉండారనమాట. ఎవరికి చెప్పను అసలు, అతనేమో నాకు నువ్వంటే ఇష్టం లేదు, నాకు ఒక లవర్ ఉంది, తనంటే ప్రాణం, ఏదో మా అమ్మ నాన్న పోరు పడలేక నీ మెడలో తాడి కట్టానే కానీ దానికి వాల్యూనే లేదు, నా మనసే ఇక్కడ లేదు, నాకు డైవర్స్ కావాలి, ఈ ఒక్క హెల్ప్ చేయవా అని చెప్పేసి ఇక తను ఏమో బ్రతిమలాడితే ఇక ఏం చేయను, ఏం చేసేది లేక అలా ఊరుకుండిపోతే ఒకరోజు పిన్ని అయితే వచ్చిద్ది అనమాట. మా పిన్ని అయితే వచ్చింది. ఆవిడకి అత్తగారు లేని పోనివి చెప్పి ఇక తప్పంతా నాదే అన్నట్లు ఇక మా వాడిని దగ్గరకు రానివ్వట్లేదని, వాడు చెప్పినట్టు వింటలేదని, మొగుడిని సరిగ్గా చూసుకోవట్లేదని ఇవన్నీ చెప్పేసరికి ఇక మా పిన్ని వచ్చిన ఆమె చెంప మీద కొట్టి మొగుడిని కొంగు కట్టేసుకోవాలి, వాడు వద్దు అంటే వదిలేస్తావా ఏంటి అని చెప్పేసి ఇంటికి వస్తే తోలుదేస్తా, ఇక్కడే పడుండు అని చెప్పేసి, ఎందుకైనా మంచిది వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళ మీద కొంచెం డౌట్ ఉందని చెప్పేసి వాళ్ళ పిన్ని ఏం చేసిద్దంటే కట్నం కింద ఇచ్చిన పొలం పేపర్స్ ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్లో కొంచెం పని ఉంది తీసుకెళ్ళి మళ్ళీ వస్తాను కదా రెండు నెలల తర్వాత అప్పుడు తీసుకొస్తాను అని చెప్పి ఆ కాగితాలు పట్టుకుపోయిద్ది. ఇక నీ చావు నువ్వు చావు, నా గుమ్మం తొక్కితే మాత్రం ఊరుకోనని చెప్పేసి పిన్ని స్ట్రాంగ్ వార్నింగ్ లాగా ఇక ఇక్కడే ఉండాలన్నట్టు చెప్తుంది. ఇక ఆరు నెలలు అయితే గడుస్తాయి కానీ దీపక్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. మార్నింగ్ వెళ్తే ఆఫీస్కి అర్ధరాత్రికో వస్తాడు. వచ్చిన తర్వాత అసలు ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు, తినకుండానే నిద్రపోతాడు. నేనేమో ఇక్కడే పడుకోండి ఉదయం అంతా ఇంటి పని, వంట పని, గార్డెన్ పనులు అన్నీ చేసుకొని బాగా అలసిపోయి నిద్రపోయేదాన్ని. ఇక ఆయన ఎప్పుడు వచ్చాడో కూడా తెలియదు. ఈ పరిస్థితులన్నీ కూడా చూసి మా అత్తగారు అసలు ఏం చేయాలో తెలియక ఎందుకు ఇలా జరుగుతుందా అని నన్నే తిడతా ఉండేవారు. ఇక ఒకరోజు అయితే ఇక తను ఆరు నెలలు దాటినాయి కదా, డైవర్స్ పేపర్ మీద సైన్ చెయ్యి అని చెప్పేసి అంటే నేను పెట్టను అనేసి అన్నాను. ఇక తాను చాలా తిట్టాడు, అర్థం కాదా నీకు, నా మనసులో నువ్వు అసలు లేనే లేవు అని చెప్పేసి అర్థం చేసుకో, నీకు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నీ లైఫ్లోకి వస్తారు, ఒకసారి నన్ను అర్థం చేసుకో, నా లవర్ లేనిదే నేను బ్రతకలేను అంటే ఇక ఎట్టాగో సైన్ చేసేసిద్ది. ఇక అత్తగారు ఈ విషయం తెలుసుకొని, నా కొడుకుని సుఖ పెట్టడం చేత కాదు నీకు, సంతకం చేసావుగా, ఇక నువ్వెందుకు ఇక్కడ అన్నట్లు ఇక తను చంపులకేసి కొట్టి ఆ మెడలో ఉన్న బంగారు తాడు లాక్కొని బయటకు గెంటేసిద్ది అనమాట. నీకు దిక్కున్న చోటు పెట్టుకోపో, మీ పిన్ వచ్చి ఎటు ఆ పొలం కాగితాలు భలే చాకచక్యంగా తీసుకెళ్ళింది, నువ్వు కూడా పో అని చెప్పేసి పంపిస్తారు. ఇక ఎక్కడికి వెళ్ళాలో తెలియక బస్సు ఎక్కి కూర్చున్నవా తిను పూజ ఇక చాలా దూరం ప్రయాణించేసరికి టికెట్ అతను వచ్చి కండక్టర్ టికెట్ లేదని భలే దానివే అని చెప్పేసి ఇక మధ్యలో దించేస్తారు. ఇక అలా నడుస్తూ నడుస్తూ ఈ జీవితం మీద విరక్తి పుట్టి ఇక చావే శరణ్యం, మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతా, నాకు ఈ తిప్పలన్నీ ఎందుకు అని చెప్పి నదిలో దూకబోయాను. ఇది జరిగిన విషయం. ఈ విషయం నీకు చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాను కానీ చెప్పలేకపోయాను, సారీ. నువ్వు ఆంటీ చెప్పినట్లు విను, సరయుని పెళ్లి చేసుకో, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు హ్యాపీ.